నమస్కారం, టుడే న్యూస్ కి స్వాగతం. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 23వ డివిజన్ పడారుపల్లిలో వైసీపీ ముఖ్య నేత పామూరు సుధాకర్ రెడ్డి వారి మిత్ర బృందం, అబ్బు వెంకటరమణ వారి మిత్ర బృందం నేటి సాయంత్రం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. గత 9 సంవత్సరములుగా నిరంతరం పిలిస్తే పలికి ఎమ్మెల్యేగా ప్రజల మధ్యలోనే ఉన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నా శక్తికి మించి కృషి చేశారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీలో చేరేందుకు ముందుకు వస్తుంటే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బెదిరింపులకు దిగుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నా జోలికి వస్తే సహిస్తాను, కానీ నా కోసం కష్టం చేసే నాయకుల కార్యకర్తల జోలికి వస్తే సహించను. ఎప్పటికీ అందరినీ గుర్తు పెట్టుకుంటా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను హెచ్చరించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
ఇది ఎవరిని రెచ్చగొట్టేదని చెప్పే మాట కాదు, కొన్ని విషయాలు తెలియాలని చెప్తున్నా. ఈ డివిజన్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వస్తూ ఉంటే మీరేదో దబాయింపులు బెదిరింపులు చేస్తున్నారంట. ఎంతకాలం మీ భోగం? ఒక సూక్తుందమ్మా, ఒక అత్త కోడలు ఉన్నారు. అత్త పరమ గయ్యాళి, కోడలు చాలా మంచిది. పాపం ఒకరోజు కోడలు ఇళ్ళంతా పెత్తనం చేస్తుందంట. రే ఎంకా ఇట్రా పుల్ల అట్టము అదే తీసి పెట్టారు. పక్కింటి అడిగిందంట, ఏమ్మా ఏమ్మా నీ భోగం ఎంతకాలం అంటే, ఏం లేదక్క, మా అత్త పక్కిది పోయి ఉంది బంధువుల ఇంటికి, ఆమె వచ్చిందాక అని చెప్పిందంట. అట్లా నాయనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, 10 రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది, 10 రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది. 10 రోజుల తర్వాత మీరు మేము ఒకటే, తేడా ఏం లేదు. మీకంటే మేమే ఎక్కువ. రాబోయేది తెలుగుదేశం అధికారం కాబట్టి మా మాట అధికారులు వింటారు. నేను దేన్నైనా సహిస్తాను కానీ, నా జోలికి వచ్చినా సహిస్తాను కానీ, నన్ను ఇష్టపడి నా కోసం కష్టం చేసే నాయకుల కార్యకర్తల జోలికి వస్తే ఊరుకునే ప్రశ్నేల. దాన్ని ఎప్పటికీ ఇక్కడ గుర్తుంచుకుంటా.